ప్రపంచంలో ఎంత చిన్న దేశంలో అయినా, ఎంత పేద దేశంలో అయినా పాలకులు, ప్రజాప్రతినిధులకు ప్రత్యేక సౌకర్యాలుంటాయి. అలాగే చట్టసభల్లో కూడా కావాల్సిన అన్ని సౌకర్యాలుంటాయి. కానీ ప్రపంచంలో ఐదవ ఆర్థిక శక్తిగా ఉన్న జపాన్ పార్లమెంటుని మౌలిక సదుపాయాల కొరత వేధిస్తోంది. మహిళా సభ్యులకు తగిన టాయిలెట్లు కూడా లేవు. ప్రజెంట్ దిగువ సభలో డెబ్బై మూడు మంది మహిళా ఎంపీలు ఉన్నారు. కానీ వారికి ఒకే ఒక టాయిలెట్ మాత్రమే ఉండటం దేశవ్యాప్తంగా విమర్శలకు దారితీసింది. ఈ నేపథ్యంలో పరిస్థితిపై మహిళా ఎంపీలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. మరిన్ని టాయిలెట్లు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు సుమారు అరవై మంది మహిళా ఎంపీలు పిటిషన్ దాఖలు చేశారు. ప్రస్తుతం జపాన్ ప్రభుత్వానికి మహిళా సారథ్యం వహిస్తున్నారు. అయినా కూడా ఈ విషయం ఆమె దృష్టికి రాకపోవడంపై విమర్శలు వినిపిస్తున్నాయి. Japan Parliament బిల్డింగ్ని పంతొమ్మిది వందల ముప్పై ఆరులో నిర్మించారు. అప్పుడు దేశంలో మహిళలకు ఓటు హక్కు కూడా లేదు. రెండవ ప్రపంచ యుద్ధంలో జపాన్ ఓటమి తర్వాత పంతొమ్మిది వందల నలభై ఐదులో డిసెంబర్లో మహిళలకు ఓటు హక్కు లభించింది. అనంతరం పంతొమ్మిది వందల నలభై ఆరు ఎన్నికల్లో తొలిసారి మహిళలు పార్లమెంటుకు ఎన్నికయ్యారు. అయితే కాలం మారినా భవనంలోకి మౌలిక సదుపాయాలు మహిళలకు పెరుగుతున్న ప్రాతినిధ్యానికి అనుగుణంగా మారలేదు. సో ప్రధాన విచారణలు జరిగే ప్లీనరీ హాల్ వద్ద మహిళలకు కేవలం ఒక్క టాయిలెట్ ఉంది. సో దాంతో పార్లమెంటు సమావేశాల సమయంలో మహిళా సభ్యులు టాయిలెట్ బయట క్యూలో నిలబడాల్సి వస్తోంది. ఇది చాలా అవమానకరమైన పరిస్థితి అని అంటున్నారు. సో ప్రజెంట్ దిగువ సభలో నాలుగు వందల అరవై ఐదు మంది ఎంపీలలో డెబ్బై రెండు మంది మహిళలు, ఎగువ సభలో రెండు వందల నలభై ఎనిమిది మందిలో డెబ్బై నాలుగు మంది మహిళలు ఉన్నారు. మహిళలకు కనీసం ముప్పై శాతం ప్రాతినిధ్యం కల్పించాలన్నది జపాన్ ప్రభుత్వ లక్ష్యం. మొత్తంగా జపాన్ వంటి అభివృద్ధి చెందిన దేశంలో కూడా మహిళలు మౌలిక సౌకర్యాల కోసం ఇంకా పోరాడాల్సిన పరిస్థితి ఉందన్న విషయం ఈ ఉదాంతం మరోసారి స్పష్టం చేస్తోంది.